వాళ్ళకి మెడిసిన్స్తో పాటు వాళ్ళకు మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. సో వాళ్ళకి ఏంటంటే టీబీ ఎక్కువ మటుకు వాళ్ళకు ఆ, వాళ్ళకు ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్న వాళ్ళకి, లో సోషియో ఎకనామిక్ స్టేటస్ ఉన్న వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ఈ మెడిసిన్సే భారం ఉంటుంది. మెడిసిన్స్ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్నారు, కానీ వాళ్ళకి తినడానికి కూడా మంచి ఆహారం తీసుకుంటే కనుక వాళ్ళు ఎఫెక్టివ్గా మూడు ఆరు నెలల వరకు ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు టీబీ నుంచి విముక్తులు అవుతారు. మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, టీబీ ఏంటంటే కమ్యూనికబుల్ డిసీజెస్, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఇమ్యూనిటీ అన్న తక్కువ ఉంటుందో వాళ్ళందరూ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంట్లో ఎవరికైనా ఉన్నా, మన చుట్టుపక్కల ఎవరికైనా ఉన్నా కూడా ఎప్పుడైతే ఈ ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుందో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే టీబీ బారిన పడతారో వాళ్ళందరూ సరిగ్గా ఆరు నెలల వరకు కంప్లీట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. అట్లాగే మంచి ఆహారం తీసుకుంటే కనుక వాళ్ళు తొందరగా కోలుకుంటారు. దీనికి ఏంటంటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే, కొద్దిగా దాతలు ఎవరైనా ముందుకు వస్తే పేషెంట్ని అడాప్ట్ చేసుకోవచ్చు. కనీసం ఒక్కొక్క ఆఫీసరు ఒక్కొక్క పేషెంట్ని అడాప్ట్ చేసుకొని నెలకు ఎంత ఖర్చు అవుతుందో ఒక థౌజండ్ రూపీస్ అట్లా ఖర్చు అవుతుంది. ఈ ఫుడ్ బాస్కెట్లో ఏమంటే రైస్ ఒక త్రీ కేజీ రైస్, అంటే మినపప్పు ఒక వన్ కేజీ, కందిపప్పు ఒక వన్ కేజీ, అట్లా ఒక ఆయిల్ హాఫ్ లీటరు, ఒక బెల్లం అన్నది వన్ కేజీ, తర్వాత చిక్కీలు, సోయాబీన్ అంటే మన ప్రోటీన్ పౌడరు, ఇంకా గ్రీన్ గ్రామ్ వన్ కేజీ, ఇట్లా ఈ ఐటమ్స్ అనేవి అన్నీ కలిపితే ఒక వెయ్యి రూపాయలు మించదు, వెయ్యి పన్నెండు వందల కంటే మించదు. సో ఒక్కొక్క ఆఫీసర్ ఎవరన్నా దయా అంటే ముందుకు వచ్చేసి అడాప్ట్ చేసుకుంటే కనుక మనము ఆ పేషెంట్కి మీరు డైరెక్ట్గా వాళ్ళకి ప్రొవైడ్ చేయవచ్చు. సో ఇది మీ అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికున్నా మేము కూడా మేము కొంతమందిని అడాప్ట్ చేసుకున్నాము, ఇస్తున్నాము. అట్లాగే మీరందరూ కూడా కొంచెం ఎవరైనా ముందుకు వచ్చేసి పేషెంట్స్ని ఒకటి, రెండు, ఐదు, పది ఇట్లా మీరు ఎంతమందిని అడాప్ట్ చేసుకున్నా వాళ్ళకు నెలకు అయ్యే ఖర్చు వెయ్యి రూపాయలు, వాళ్ళకు ఆరు నెలల వరకు ఇవ్వాల్సి వస్తుంది. లైఫ్ లాంగ్ లేదు ఇది, ఒక ఆరు నెలలు మాత్రమే ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మీరు ముందుకు వచ్చేస్తే మీ పేర్లు మేము రిజిస్టర్ చేసుకుంటాము, మీ చేతుల మీదనే వాళ్ళకి అందజేయడానికి మేము అన్ని రకాలుగా మేము చూస్తాము. కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే మీరు ఎవరైనా ముందుకు వచ్చేసి మాకు నేమ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you.
Gopal.
ఒక్క నిమిషం, బాలరాజ్కి ఇస్తా. బాలరాజ్, జాబి.
మీ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు ఫస్ట్. మీరు చెప్పిన దాన్ని వింటారు. తర్వాత మనం పిలుస్తాం. పిలిచి కేసులో అరెస్ట్ చేసే పవర్ పోలీసు.
అన్నందుకు కొట్టిరు సార్, ఇంటి మీదకి వచ్చి కొట్టిరు. ఇవాళ సోమవారం కొడుతున్నాం సార్, మళ్ళీ మంగళవారం వచ్చి రాళ్ళు ఎత్తేసి కొడతాం సార్.
వద్దులే నాన్న. ఓకే, వచ్చిందా పనమ్మాయి?
వస్తారు, అంతే వస్తారు. ఇంకోటి ఏడి గారు దాంతో పాటు సర్వే చేస్తాం.
బ్లాక్ బ్లాక్ కోర్టు ఇంత మట్టికి
కానీ ఇప్పుడు ఇది లేదు, ఇది ఇది ఎప్పుడో రిజెక్ట్ అయింది.
ప్లాట్ అది ఎక్కడ ఉందో కూడా అదంతా సర్వే తెప్పిస్తే రికార్డ్ వెళ్తుంది అంతే. అన్ని
మనం డీల్ చేద్దాం, లేకపోతే ఎట్లా నీకు ఇప్పియాలనేది అది వేరే సంగతి. పోలీస్కి నాకు మేము చూసుకుంటాం.
మేమేమంటామంటే మాకు అది ప్రభుత్వానికి ఒరిజినల్ కాపీ కూడా ఇచ్చినాం ఇంతకుముందు. మాకు వద్దు సార్, మాకు డబుల్ బెడ్రూమే కావాలని చెప్పేసి.
నేను కూడా అదే
సమస్య అర్థం కావాలి కదా, నువ్వు రాయలేదేమి.
అది నింపినమన్నారు. ఇగో మా జిరాక్స్ వచ్చింది. నేను స్కూల్ దగ్గర హాస్పిటల్ పని చేస్తున్నాను, టీకా ఉంది అందులో అన్ని జిరాక్స్ పెట్టిన ప్లాట్ భూములు కూడా అవి ఉండడానికి ఇల్లు కూడా లేదు సార్. ఇప్పుడు మాకు తహసీల్దార్కి ఇచ్చినాము, మళ్ళీ సబ్ కలెక్టర్ కూడా ఇచ్చిన బోధన అది ఇచ్చినా కూడా సెగడపల్లి పెంటకలను మొత్తం మరీ దారుణం చేస్తున్నారు సార్ అన్యాయాలు.
ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారు
మాకు ఇలా ఉండడానికి కూడా ప్లేస్ లేదు
కౌంటర్
మనకు.
ఆ
రిసిప్ట్ ఎన్నిసార్లు తీసుకోవాలి సార్? మీకు తెలిసిందే,
ఆ.
ఇచ్చి రసీదు.
ఎందుకు తీసుకుంటారు సార్? టూ మంత్స్ అయిపోయింది, ఇప్పటివరకు నాకు రిప్లై కూడా ఇవ్వలేదు. ప్రజావాణి దగ్గర దగ్గర మూడు నాలుగు ఉన్నాయి.
చేతులు ఎత్తుకున్న పిల్లలు.
చెప్పండి.
వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ. ఈరోజు మేము ముప్పై ఆరు జిల్లాలలో ప్రతి ఒక్క కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మా డిమాండ్స్ పైన. మా డిమాండ్స్ ఏంటంటే, ఏదైతే మాకు పదిహేను వంద నాలుగు వేల పెన్షన్ ఆరు వేల రూపాయలకి పెన్షన్ పెంచుతానని చెప్పి హామీ ఇచ్చిన సీఎం పద్దెనిమిది నెలలైనా కానీ ఈ రోజు దాకా ఊసెత్తి కూడా మాట్లాడడం లేదు. కాబట్టి ఆరు వేల రూపాయలు వికలాంగులకి, వృద్ధులు వితంతులకి నాలుగు వేల రూపాయలు, ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్డ్ వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్. ఛత్తీస్గఢ్లో ఏదైతే ఛత్తీస్గఢ్లో రాజకీయ అవకాశం వికలాంగులకి కల్పించిండ్రో అదేవిధంగా మాకు కూడా ఇక్కడ రాజకీయ గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే చట్టసభ దాకా మాకు కూడా రిజర్వేషన్ కల్పించాలి. బ్లాక్ లాక్ పోస్టులు ఇంత మట్టికి కూడా బ్లాక్ లాక్ పోస్టులు భర్తీ చేయలేదు. ఏదైతే రోడ్ల మీద పీజీలు చేసి రోడ్ల మీద తిరిగే పరిస్థితి వికలాంగులకు వచ్చింది, ఈ ఇప్పుడు దాకా భర్తీ చేయలేదు. అవి కూడా బ్లాక్ లాక్ పోస్టులని వెంటనే భర్తీ చేయాలి. మళ్ళీ ఏంటంటే ఇందిరమ్మ గృహాలు ఇందిరమ్మ గృహాలు కట్టి ఆ రకంగానే పెట్టిండ్రు. కానీ ఇందిరమ్మ గృహాలను కూడా వెంటనే ఐదు శాతం రిజర్వేషన్ ఉన్నది కాబట్టి ఎక్క ఎక్కడైతే ఇందిరమ్మ ఇండ్లు ఖాళీగా ఉన్నాయో అందులో మా వికలాంగులందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లలో భర్తీ చేయాలి. లేకపోతే మరింత ఈ ఉద్యమాన్ని ఈ రోజు నుంచి డెడ్ లైన్ పెట్టడం జరుగుతుంది. మళ్ళీ పద్దెనిమిదవ తారీఖు మూడు వేల మంది నాలుగు వేల మందితో నిజాం నిజామాబాద్లోనే కృష్ణమాదిగ దానికి ముఖ్య అతిథిగా వస్తున్నాడు. కాబట్టి దీంట్లోనే మేము బుద్ధి చెప్తాము. అప్పటికి వినకపోతే ఖచ్చితంగా పదమూడవ తారీఖు హైదరాబాదులో లక్షలాది మందితో, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో లక్షలాది మందితో మేము ప్రపంచం చూసే విధంగా మేము మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అప్పుడు ఈ ఉన్న సీఎంకి కూడా మాకే రకంగా ఏమి చేస్తారో చేయండి అని అన్నాడో అదే చుక్కలు చూపించే పరిస్థితి సీఎంకి తీసుకొస్తున్నాము. ఇప్పుడు వచ్చింది.
ఎన్ఎస్ఏ లేదు ఉన్నది.
This is the message what we are giving is from the division of twelve.
Collector साहब को आज दिए हैं,
अस्सलाम वालेकुम सबको। आज बारह डिवीज़न के लिए कलेक्टर साहब के पास आए, उसमें फॉरेस्ट लैंड में एक सेवनटीन घर सैंक्शन हो गए। लास्ट वीक कैसा भी कलेक्टर साहब ट्वेल्व डिवीज़न में आके बोले थे सेवनटीन हाउसेस के लिए कंस्ट्रक्शन करने के लिए, तो फिर वो थोड़े प्रॉब्लम्स के लिए वो रुका था। तो आज फिर हम कलेक्टर साहब से रिप्रेजेंटेशन दिए थे, तो कलेक्टर साहब ने बोले वो सेवनटीन ही नहीं, और जो फॉरेस्ट लैंड में अगर कोई इससे पहले है उनके घर अगर फॉरेस्ट लैंड में है तो उनको भी सैंक्शन देने के लिए कलेक्टर साहब बोले थे। इसके लिए मैं कलेक्टर साहब को और ये कांग्रेस पार्टी के तरफ से हो रहा है, इसके लिए मैं कांग्रेस पार्टी को, कलेक्टर साहब को और सबको शुक्रिया अदा कर thank.
పడుతుంది. ఇక్కడ కింద చెప్తే నన్ను అయిపోతుంది.
వర్షం వస్తున్నది తొందరగా.
వర్షం వస్తుంది, నేను కింద చెప్తే.
అటు తీసుకుందాం.
కొండాపూర్ గ్రామం, సిరికొండ మండల్ కొండాపూర్ గ్రామం. మేము ప్రజెంట్ ఇప్పుడు చదువుల నిమిత్తమై కామారెడ్డిలో ఉంటున్నాము. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అక్కడ అంటే ఇయర్లీ ఇయర్లీ వెళ్ళి అక్కడ మేము మా మా భూమిని కబ్జా చేసిండు ఒక అతను. ఎవరంటే మన ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అండాతోని మా మీద మా భూమి కబ్జా చేసి ఎందుకు మా భూమిలోకి వచ్చినాం అన్నందుకు మా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా జరపడం జరిగింది. ఆ ప్రభుత్వం అండ చూపించి చూసుకొని ప్రభుత్వం నాదే ఉంది, నేను చెప్పినట్టు జరుగుతుంది ఎక్కడైనా అని చెప్పేసి ఆ ఆ అండాతో తప్పితే మేము ఒక మాట కూడా అనలేదు. తనను ఏ విధంగా వచ్చినావు మా భూమిలో కంటే మాకు ఎలాంటి రుజువులు చూపి చూపించకుండా నీ భూమి ఇది కాదు అని చెప్పేసి ఓ పది మందిని తీసుకొని వచ్చి మా మదర్ పైన, నా పైన, మా మా తన్ మా ఫాదర్, మేము ముగ్గురం మా ల్యాండ్ దగ్గరికి వెళ్తే ఆ ల్యాండ్ పైన వాళ్ళని తీసుకొని వచ్చి కొట్టడానికి వచ్చిండు. మేము కేసు వేయాల్సింది పోనీ మన ఊరు అతను, మనం మాట్లాడుకుందాం అనుకుంటే మా పైనే ఉల్టా అట్రాసిటీ కేసు పెట్టిండు. రాజకీయ అండ అండతోని మాత్రమే జరిగింది ఇది. ఎవరు కూడా ఈ పదిహేను సంవత్సరాలలో ఎవరు మా భూమిలోకి రాలేదు, ఎవరితో మాకు ఎలాంటి గొడవలు లేవు, ఇంతవరకు మా మీద ఎలాంటి కేసులు కూడా లేవు. ఆ భూమి కావాలని చెప్పేసి ఆ ల్యాండ్ను కబ్జా చేయడానికి కోసమే ఆయన వాళ్ళు అందరూ ఆ పొలిటికల్గా ఎవరెవరైతే ఉన్నారో తనకు సంబంధించిన వాళ్ళు, తనకు క్లోజ్గా ఉన్న వాళ్ళందరినీ పట్టుకొని మా పైన కేసు చేయడం జరిగింది. ఆ భూమి కబ్జా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తనే కబ్జాలో ఉన్నాడు. ఈ కబ్ ఈ కేసు పెట్టితే మీరు వీరు వెళ్ళిపోతారు, ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోతారు అనుకున్నారు. మేము వదిలే ప్రసక్తే లేదు. మాది మా భూమి, కంపల్సరీ మా భూమి మాకు వస్తుంది.
ఎక్కడ దాకా అయినా పోతాం, మేము సీఎం సార్ దాకా కూడా పోతాం.
ఏ ప్రభుత్వమైనా న్యాయంగా న్యాయం న్యాయం మాత్రం కంపల్సరీ ఉంటుంది. మాకు రేవంత్ అన్న కంపల్సరీ న్యాయం చేస్తాడు కాబట్టి సీఎం రేవంత్ సార్ కోసం ఇలాంటి ప్రా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఉండకూడదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇలా ఇలాంటి కబ్జాలు కూడా ఎలాంటి జరగకూడదు. ఇవి కొంచెం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి జరగకూడదు. ఈ ప్రాబ్లం మాకు జరిగినట్టు కబ్జా ఎవరికి కూడా జరగకూడదు. దీనిపైన ప్రభుత్వం కలెక్టర్ గారు చర్య చర్య తీసుకోవాలని నా ప్రార్థన.
నిజామాబాద్ జిల్లాలో జోగిని మహిళలు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు, గ్రామ గ్రామాన ఉన్నారు, మండల స్థాయిలలో ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో ఏదైతే మరి ఉన్నటువంటి దాంట్లో పెన్షన్ సౌకర్యం కల్పిస్తాము, ముప్పై ఐదు కిలోల బియ్యం ఇస్తాము, అట్లాగే పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, సాగు భూమి ఇస్తామని చెప్పేసి ఇందిరమ్మ లబ్ధిదారులు కూడా ఎంపిక చేస్తామని చెప్పేసి మరి గత ప్రభుత్వాలు వీళ్ళందరూ కూడా మరి అనేక హామీలు ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఇంతవరకు కూడా మరి జోగిని కుటుంబాలలో ఎటువంటి ఆధారాలు లేవు. ఇలా జీవనం పెంచుకోవాలనుకున్నా, వాళ్ళు బ్రతకాలనుకున్నా కానీ వాళ్ళకంటూ నెలసరి జీతం అనేది కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఒక పెన్షన్ వస్తే ఆ పెన్షన్తోనన్నా కానీ వాళ్ళు బ్రతుకుతారు అనుకుంటే మరి వచ్చే వాళ్ళ పెన్షన్ కూడా ఇలా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి ఏదైతే గతంలో నాలుగు వేల రూపాయలు ఇస్తామని హామీ చెప్పిందో దాన్ని వెంటనే అమలు చేసి ఈ జోగిని చెల్లెళ్ళందరూ కూడా నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలా. అట్లాగే ఇందిరమ్మ మరి ఇండ్లు లబ్ధిదారులుగా ఎంపిక చేయాలా. ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎస్సీలకు ఆరు లక్షలు ఇస్తున్నారు కాబట్టి, బీసీలకు ఐదు లక్షలు ఇస్తున్నారు కాబట్టి అవి కూడా కేటాయించి మరి వెంటనే దాన్ని కూడా మరి మరి పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టాలా. వీటన్నిటిపైన కూడా వెంటనే మరి ఉన్నటువంటి మండల స్థాయిలలో అధికారులను పురమాయించి ఎంక్వైరీలు చేయించి వాళ్ళ సమస్యలన్నింటినీ పరిష్కరించి వాళ్ళకంటూ ఒక జీవన ఉపాధిని పెంచే విధంగా వాళ్ళ అభివృద్ధి బాటల్లో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఓకే.
ఒకటి ప్రెస్ నోట్ ఇవ్వండి సార్.
గంగాధర్ అది నాకు కూడా వాట్సాప్ పెట్టు. అయ్యి ఇంకా
Kishore Inani, President, Gandhiganj Building Owners Welfare Association.
రా, నాకు తెలుసుగా, నేను Ramesh వాళ్ళ అన్నాను.
ఇవాళ మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో వచ్చినాము. మా గాంధీగంజ్లో రెండు నెలల నుంచి రెండు గేట్లు బంద్ ఉన్నది. దానికి उसके लिए परिष्कार के लिए हम यहाँ पे आए हैं. मेन उद्देश्य हमारा जो पिछले एक सौ पच्चीस साल से गांधीगंज चल रहा है, उसका एक हिस्ट्री है निज़ामाबाद में, और आज तक पचास साल हो गए गांधीगंज से हमारा श्रद्धानंदगंज शिफ्ट हुआ, पर आज तक कोई भी सेक्रेटरी या कोई चेयरमैन या ऐसा कोई भी नहीं आया कि गांधीगंज के गेट्स बंद करें. गांधीगंज हम लोग वहाँ पे जो व्यापार करते थे, मार्केट कमेटी शिफ्ट होने के कारण हम लोग अपने बिजनेस डाइवर्सिफाई कर दिए हैं. तो हमारे पूरे बिजनेस वहीं पे हैं, ऊपर हम रहते हैं, नीचे हमारा बिजनेस है. आज ये नए सेक्रेटरी समझिए या जो भी ऑफिसर आके यहाँ पे गेट बंद करके हमारे सभी के व्यापार बंद करना चाह रहे हैं. हमारे घर भी यहाँ पे हम नहीं रह सके, ये पोजीशन में हमारे लोगों को ला ले रहे हैं. और पूरे जो जो व्यापारी अपने सब्जी वगैरह बेचते थे उनको ले जाके पूरा नीचे बिठा के हम चल नहीं सकते वो पोजीशन में है. ना उनको कोई सहूलियत है, इतने लोग आते हैं, ना उनको कोई बाथरूम है ना कुछ. वो सब लोग हमारे घर के सामने आके पूरा पूरी व्यवस्था को ख़राब कर रहे हैं. तो हम यहाँ पे आज कलेक्टर साहब से रिक्वेस्ट करने आए हैं कि इस समस्या का जल्दी से जल्दी समाधान कर इमीडिएटली वहाँ के गेट खुलाए जाए. वो पूरा जो गांधी चौक से दुब्बा जाने का एरिया है वो एक मार्ग है, वहीं से आज सालों से हर चीज़ गुजरती है, उसको आज बंद करा के बहुत तकलीफ़ का काम है. तो हम और एक बार आपके माध्यम से रिक्वेस्ट करते हैं कि इमीडिएटली ये आप अपने इमीडिएट लेके इसको जल्दी से जल्दी सॉल्व करें। सभी को बहुत बहुत धन्यवाद।
నేను the Nizamabad Gandhiganj building welfare association vice ప్రెసిడెంట్ని. మా గంజ్ ఏర్పడి నూట ఐదు సంవత్సరాలైంది. నూట ఐదు సంవత్సరాల నుంచి ఎవరు కానీ గేటు బంద్ చేయలేదు. కానీ ఈ ఎనభై ఐదుల పాత గంజికెళ్ళి కొత్త గంజి వచ్చింది. ఈ నలభై ఐదేళ్ళ నుంచి కూడా ఎవరు గంజి బంద్ చేయలేదు. మొన్న సుమారు నలభై రోజుల నుంచి గంజి రెండు కమాన్ గేట్లు బంద్ చేసి టూ ఫోర్ వీలర్స్ని రాకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా వ్యాపారాలు ఏం నడుస్తలేవు, మొత్తం జీరో అయిపోయినాయి. మరి మాకేమో సేల్ చేసిర్రు కదా, సేల్ చేసినప్పుడు మేము కొన్నాము. కొన్నప్పుడు ఆ రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు, మేము గేట్లు బంద్ చేస్తున్నామని ఏ ఆఫీసర్ మాకు చెప్పలేదు, ఏ చైర్మన్ చెప్పలేదు, ఏ సెక్రటరీ చెప్పలేదు. మరి ఈ రోజు బంద్ ఉంచడం కారణం ఏంది? మరి అర్థం కాక నలభై రోజులు మేము వెంటనే ఒకరోజు బంద్ చేసిండు, రిపేరింగ్ చేస్తుండు అని అనుకుంటాం తప్ప నలభై రోజులు బంద్ చేసిన తర్వాత మీ ముందుకు రావాల్సి వచ్చింది. అదే ఒక రోజు రెండు రోజులు బంద్ చేస్తే మేము మీ ముందుకు ఎప్పుడు రాము, మేము రెండు రోజులు కూడా సైన్ చేసుకుంటాము నలభై రోజులు. ఇంకోటి లోపల ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతున్నది. ఎలా ఏదైతే కూరగాయల షెడ్లు ఉన్నాయో, రెండు షెడ్లు ఉన్నాయి, రెండు షెడ్ల పైన వాళ్ళని కూర్చుండబెడితే బాగుంటుంది. రెండు షెడ్లేమో ఖాళీ ఉంటాయి, రోడ్ల మీద కూరగాయలు అమ్ముకోవడానికి ఇస్తారు. పోనీ అవి వ్యవసాయదారుల షెడ్లు కదా, ఇవి వ్యవసాయం కోసం షెడ్లు పెట్టిరు కదా, అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ చేసి ఇచ్చే అవసరం ఏమొచ్చిందండి? కాదు కదా. వ్యవసాయదారులు అన్నప్పుడు వ్యవసాయ మార్కెట్ కూరగాయలు కానీ ఏదైనా కానీ మక్కలు తెచ్చి అమ్ముకొని పసుపు తెచ్చి అమ్ముకొని మేమేమన్నా అంటే కదా, అదైతే కొత్త గంజికి షిఫ్ట్ అయిపోయింది. రాను రాను ఆ కొత్త గంజి కూడా మూతపడుతున్నది. ఎందుకంటే ఎవరైనా కానీ డైరెక్ట్ అమ్ముకుంటున్నారు వ్యవసాయదారులు, ఎక్కడికంటే అక్కడ అమ్ముతున్నారు. ఇప్పుడు చిన్న చిన్న పదార్థాలు అయితే రావట్లేదు, ఓన్లీ మన మార్కెట్కి వస్తుంది పసుపు, ఏమన్నా వస్తే మక్కలు, వడ్లు అయితే వడ్లు విపరీతంగా ధాన్యం వస్తుండే. అదే గవర్నమెంట్ కొని అన్ని రైస్ మిల్లలకు పంపిస్తున్నది, అది కూడా తగ్గిపోయింది. వ్యాపారాలు రోజుకింత సన్నగిలుతున్నాయి. ఇంకోటి ఈ పెట్టుట్లు ఏమవుతుందంటే రాత్రిపూట ఆడ లోపల నివసించే వాళ్ళకి ఎవరైనా హార్ట్ అటాక్ రాని, ఎవరైనా చనిపోని, ఏమైనా కానీ నా పట్టించుకునే నాదుడు లేనట్టు అయిపోయింది. అంబులెన్స్ రాదు, పోనీ మన సొంత వెహికల్స్ ఉంటాయి, సొంత వెహికల్స్లలో హాస్పిటల్ తీసుకోపోదామంటే రెండు గేట్లు బంద్ చేసి పెడుతున్నారు. రెండు గేట్లు బంద్ చేసి పెట్టంగా ఎట్లా? అరే ఫైర్ ఇంజెక్షన్ అవుతుంది, ఫైర్ యాక్సిడెంట్ అవుతుంది, ఎట్లా వస్తాయి బండ్లు రాత్రిపూట? పొద్దున పూట అంటేనేమో మేము ఉంటున్నామంటారు, రాత్రిపూట కూడా వాచ్మ్యాన్లు ఉంటుంటారు. ఎన్నడు ఉన్నారు వాచ్మ్యాన్లు? లేనే లేరాడ వాచ్మ్యాన్లు ఉండరు, ఏముండరు, ఎవరు తీయరు గేట్లు. ఇది చాలా ఇబ్బందిగా జరుగుతున్నది. ఇప్పుడు ఇంకోటి, నిజామాబాద్లో మా మార్కెట్ యార్డే ఒకటి కూర అమ్ముకుందందుకు కూరగాయలకు లేదండి. మీరు మీ ప్రెస్ ప్రెస్ వాళ్ళు మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఎన్ని మార్కెట్లు, ఏది ఎన్జిఓస్ కాలనీ మార్కెట్ ఉన్నది, ఆ మార్కెట్ ఆడ షెడ్ మొత్తం ఖాళీ ఉంటుంది. మన వీక్లీ బజార్ సెంటర్ ఆ మార్కెట్ షెడ్ చూడండి, అది ఖాళీ ఉంటుంది. పూలాంగ్ దగ్గర మార్కెట్ అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ అని కట్టిండ్రు, అది రైతు బజార్ అని, అది కూడా ఖాళీ ఉంటుంది. ఉషామయూర్ దగ్గర ఉన్నది, అది కూడా ఖాళీ ఉంటుంది. ఇవన్నిట్లలో డైవర్ట్ చేయండి అందరినీ, పబ్లిక్ కూడా ఈజీగా ఉంటుంది. దగ్గర మన అక్కడ అక్కడ వాళ్ళు అక్కడనే వచ్చి తీసుకుంటారు. అందరు ఒక దగ్గర గుమిగూడే వరకల్లా అంత జనాలు ఈడబడతారు. ఈడబడినప్పుడు మార్కెట్లో నీకు ఫోర్ ఫోర్ వీలర్ల మీద వస్తారు, టూ వీలర్స్ మీద వస్తారు, అందరు లోపలికి వస్తారు. పార్కింగ్ చేసుకోకుంటే ఏడ కూరగాయలు కొంటారు? కొనలేరు కదండి ఎవరైనా కానీ, ఏ మార్కెట్ అయినా కానీ. దయచేసి మీ ప్రెస్ ద్వారా మేము విన్నవించుకున్నది, అధికారులకు విన్నవించుకునేది ఏంటంటే రెండు గేట్లు తక్షణమే తీసేయాలి. కార్ పార్కింగ్ కోసము స్లాట్ ఎలాట్ చేసి ఆడ కార్ పార్కింగ్లకు చూపియాలా. ఎక్కడైతే ఇప్పుడు ఓనర్స్ ఉంటారు, బిల్డింగ్ ఓనర్స్, వాళ్ళ ప్లాట్ఫారం మీద వాళ్ళు కార్లు పెట్టుకుంటారు, వాళ్ళకేం తప్పులేదు కదా. మా మాకు పార్కింగ్ పెట్టుకొని ఇయ్యరనుకోండి, పెట్టుకొని ఇవ్వకండి, తీసేయండి. లేకుంటే దానికి ఏదైనా ఫీజు పెట్టండి ఒక గంటకింత అని కార్ పార్కింగ్కు. అట్లా పెడితేనన్నా తగ్గుతాయేమో, వేరే వాళ్ళు పెట్టరేమో. వచ్చేది ఉంటే వస్తారు, లేకుంటే లేదు. అది ఇబ్బంది మాత్రం ప్రజలకు ఇబ్బంది పెట్టద్దు. మా ఒక్కళ్ళ కాదు, మా వ్యాపారాలు నడుస్తాయి, నడవాయి. మేము ఈ రోజు లేకుంటే వేరే దగ్గర షిఫ్ట్ అవుతాము. కానీ వ్యాపార మన ప్రజలకైతే చాలా ఇబ్బంది అవుతుంది కదా. ముఖా ఇవాళ ఈ కాలంలో ముఖాల నొప్పులు చాలా మందికి ఉన్నాయి. వాళ్ళు వీడికెళ్ళి నాలుగు అడుగులు వేయాలంటే వేయలేకపోతున్నారు. హార్ట్ పేషెంట్లు ఉంటారు, ఆడ దించేసి నడుచుకుంటా ఇంటికి పోవాలంటే హార్ట్ అటాక్ వస్తే ఎవడు జిమ్మేదారండి? ఇవాళ రేపు ఒక వంద అడుగులు నడిస్తేనే హార్ట్ అటాక్లు వస్తున్నాయి. దయచేసి దీని మీద శ్రద్ధ తీసుకొని గవర్నమెంట్ గవర్నమెంట్ అఫీషియల్స్, మేము ఇప్పుడు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మన అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ సెక్రటరీ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. దయ ఉంచి ఇంకా మేము ఎమ్మెల్యే సాబ్ కూడా ఇస్తాం మెమోరాండము, వేరే ఎమ్మెల్యేలకు రాసినాము, మీకు ఒక కాపీ ఇస్తున్నాము, అది చదవండి, న్యాయంగా మీరు ప్రజలకు తెలియజేయండి. ఇది మా సాధక బాధకాలు. Thank you.
Flags తీయమంటావా? ఒక్క నిమిషం ఆగు. నా పేరు రాచకొండ విఘ్నేష్, ఎస్ఎఫ్ఐ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మేము ధర్నా ఏదైతే కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా గత మూడు నెలలు మూడు సంవత్సరాల నుండి ఇవాళ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల కా కావడం లేదు. వెంటనే వాటిని విడుదల చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ సంబంధించిన విద్యార్థులు ఎవరైతే దాదాపు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు చదువుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా వాళ్ళని స్కూల్లో తీసుకునే పరిస్థితి ఉంది. వెంటనే రెండు వందల పది కోట్లు ఏవైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ సంబంధించినవి ఉన్నాయో వాటిని విడుదల చేయాలని చెప్పి, దాంతోపాటుగా నవీపేట మండలంలో ఇవాళ మేకల సంత వల్ల విద్యార్థులకు ఇవాళ చదువులు అందని పరిస్థితి ఉంది. అక్కడ నుండి మేకల సంతను కూడా అక్కడ నుండి తొలగించాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము ఈ ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇవాళ ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో కనీసం ఇవాళ డోర్లు లేని పరిస్థితి ఉంది బాత్రూంలకు, కాబట్టి వాటిని కూడా కేటాయించాలని చెప్పి, దాంతోపాటుగా వర్ని మండలంలో ఏదైతే గర్ల్స్ మోడల్ కాలేజ్ ఉంటుందో అక్కడ ఆ హాస్టల్ ఉన్న విద్యార్థులకు అస్వస్థతకు గురైన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. వెంటనే ఆ సమస్యని పరిష్కరించాలని చెప్పి అక్కడ కనీసం లైట్లు కావచ్చు, ఇవాళ శానిటరీ నాప్కిన్స్ కావచ్చు, ఇలాంటి ఎక్కడ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కలగ చేసుకోవాలి. ఈ అంశాలు ఏవైతున్నాయో ప్రభుత్వం అన్ని సమస్యలు పరిష్కరించకపోతే రేపు భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నేను పంపిస్తాను.
దాశరథి గారి శత జయంతిని మన నిజామాబాద్లో జరపాలని కలెక్టర్ గారికి ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఇది దాశరథి యొక్క మా శత జయంతిని ప్రభుత్వం వారు వారి తరఫున జరపాలి అని చెప్పేసి కలెక్టర్ గారికి ఈ వినతి పత్రంలో వినతి చేయడం జరిగింది. ఒక తన ఒక విగ్రహాన్ని కూడా నిజామాబాద్లో జరపాలని పెట్టాలని, తర్వాత దాశరథి గారిని బంధించిన జైలు గదిని ఒక పర్యాటక కేంద్రంగా దాన్ని ప్రకటించాలని, ఈ మూడు డిమాండ్లతోని మనం కలెక్టర్ గారికి విన్నవించడం కొరకు ఈ విజ్ఞాపన పత్రం ఇచ్చినాం. ఈ సందర్భంగా ప్రభుత్వం వారే ఈ శత జయంతిని అధికారికంగా జరపాలని కోరుతున్నాము. అయితే దీన్ని మా ఈ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ మేము మన కలెక్టర్ గారికి విజ్ఞాపత్రం ఇచ్చినాం. దీన్ని మనం ముందు ముందుకు మన ప్రభుత్వం వారు తీసుకెళ్తే బాగుంటుందనే కోరికతోనే ఇక్కడికి వచ్చినాం. ఇది ఎందుకు అనంటే మన నిజామాబాద్ జిల్లాలో దాశరథి గారిని బంధించిన జైలు గది ఇక్కడ ఉంది కాబట్టి మనం దీన్ని ఉన్నతంగా తీసుకువెళ్ళాలని చెప్పేసి అటువంటి త్యాగమూర్తులని కవులని మనము మన ముందు తరానికి అందించాలనే కోరికతోని మనం దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఏదైతే ఇస్తున్నామో దీన్ని ప్రభుత్వం ఆధ్వర్యంలో జరపాలని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న బాపూజీ వచనాలయం లోపల కమిటీ మెంబర్ సుధాకర్ రావు గారి జ జన్మదిన వేడుకలు జరిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న ఏకైక ప్రైవేటు ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి బాపూజీ వచనాలయంలో నిత్యం ఎంతోమంది వస్తారు, చదువుకుంటారు పాఠకులు. Pin drop silence, keep silence ప్రకా maintain చేయాల్సినటువంటి స్థలంలో వాళ్ళు జన్మదిన వేడుకలని హంగామా చేయడము ఆ ప్రదేశంలో సరి అయింది కాదు. ఎందుకోసమనంటే జన్మదిన వేడుకలు చేసుకుని ఫంక్షన్ హాల్లో ఇంకా ఇతరత్రనో వేరే చోట చేసుకోవాలి, కానీ లైబ్రరీ పాఠకులు, విద్యార్థులు అందరూ ఏకాగ్రతతో చదివేటువంటి స్థలంలో జన్మదిన వేడుకలు చేయడం సరి అయింది కాదు. ఎందుకోసం అంటే మళ్ళీ ఆ బాపూజీ వచనాలయం పైన హైకోర్టులో writ petition number three four one three seven oblique two thousand four, అదేవిధంగా N H R C National Human Rights Commission, అదేవిధంగా డైరెక్టరు విజిలెన్స్ కమిషను, అదేవిధంగా director of police already enquiry జరుగుతుంది. గతంలో కలెక్టర్ గారికి ఇస్తే అది రిజిస్ట్రార్ రాసి రిజిస్ట్రార్ కూడా ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్ చేసిన ఆర్డీఓ గారు కూడా రిపోర్టు నడుస్తూ ఉన్నది. అన్ని విచారణలు జరుగుతున్నటువంటి బాపూజీ వచనాలయంలో ఈ విధంగా వారు వ్యక్తిగతం కోసము దాన్ని దుర్వినియోగం చేస్తూ సమయాన్ని ఖరాబ్ చేయడం అనేటువంటి మంచి పద్ధతి కాదు. కాబట్టి దీనిపైన విచారణ చేయమని జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు ప్రజావాణిలో.